కింద పోయి. హాయ్ వర్షిని. ఒక్క నిమిషం, నేను ఒక స్టెప్ డాన్స్ చేస్తాను కానీ ఇటు పైకి ఎత్తు. డోలా, నాకెళ్ళి చూపి.
నువ్వే పైకెత్తమనింది.
అదే నీకు
కరెక్ట్, నువ్వే పైకెత్తమని పైకెత్తిన.
తెలివి ఎక్కువైంది డోలా నీకు. కొన్ని అనివార్య కారణాల వల్ల ఇప్పుడు డ్యాన్స్ వేయలేను. ఎందుకంటే మేడ పైన కొంతమంది గమనిస్తున్నారు. నేను కనిపిస్తున్నాను డోలా? నువ్వు అమలు తిప్పుతుంటే కెమెరా. కొన్ని అనివార్య కారణాల వల్ల నేను అది చూడు మే, చీ తల్లి, ఛే.
కరెక్ట్ కనపడతాను నువ్వు మళ్ళా.
నేను సెల్ఫీ కెమెరా పెట్టుకుంటా.
కరెక్ట్ విన్నా. కరెక్ట్ పెట్టుకొని నేను తింటానా.
నేను సెల్ఫీ కెమెరా పెట్టుకుంటా. నువ్వు తినిపోతావు తినికే.
చూడు ఎంత బాగా వస్తుందో చూడు. దాంట్లో ఇటుకొచ్చి చూద్దురా.
నేను వచ్చి చూచ్చా, నేనైతే కనిపించా. పోయినారులే, ఒక స్టెప్ వేద్దాం డోలా. ఎప్పుడు వేయలే డాన్స్, ఇప్పుడు వేయాలనిపిస్తుంది. ఎంతమంది ఉన్నారు?
11 members.
11 మెంబర్సా? వాళ్ళతో మనకేంలే. ఓకే, నువ్వు నవ్వద్దు డోలా, నువ్వు నవ్వుతే నాకు కోపం వస్తుంది. డోలా, ఒక స్టెప్ నేర్పి డోలా. బుక్కే అదురుతుంటే మనసు, అది మొట్టిమై తగులుతుంటది. లేలేత నడుములోని మడత నీ చూపుకై వేచి ఉన్నది. ఇన్నా నా ఎదురు చూపులన్నీ నీ కళ్ళారా చూచి ఉన్నది. ఇంక కాదులే పంచాయతీ. ఆ? ఇంక కాదు పంచాయతీ, ఆడందరు గమనిస్తున్నారు, నేను వెయ్యలేను. నాకు కాదు పంచాయతీ, పెద్ద పంచాయతీ, అందరూ గమనిస్తున్నారు. డ్యాన్స్ చేద్దాం అనుకుంటే చూడరి. సాంగ్ పెట్టుకో. సాంగ్ వద్దు. పడి పాడిందా? హాయ్ ఎస్తేర్, హలో. డ్యాన్స్ వేయి అబ్బా. లేదు, అలా గమనించినారు మనుషులు, వేద్దామనే పైకి వచ్చిన. సర్లే సర్లేరు, ఇంకా ఉంటా. మిస్ అయిపోయా, డ్యాన్స్ లేదు ఏం లేదు, ఇంకా క్యాన్సల్. <laughs> ఎవరిని చూస్తున్నారు? ఎవరిని చూస్తున్నారు? ఆ. <laughs> ఎక్కడుంది? అక్కడుందా? ఆ. <laughs> ఇటు చూపి ముందరికే పెట్టలే నేను.
పెట్టుకుంటాను కదా స్మైల్ కెమెరా.
మే కత్తలు చేయక్. నేను డ్యాన్స్ వేయలేను, ఏమేయలేను ఇంకా ఈ జన్మకి, అంతే ఇంకా నా బతుకు. డ్యాన్స్ చేద్దామంటే ఇంకా ఎవరో ఒకరు డిస్టర్బ్ చేస్తారు. ఎవడు చూస్తే మనకేం. నాకు సిగ్గు, నాకు మొహమాటం ఎక్కువ,
ప్రేమకు
మొహమాటం ఎక్కువ. ఒక క్రిస్టియన్ పిల్లకి డ్యాన్స్ అవసరమా ఎస్తేర్? నేను చర్చిలో భలే వేసేదాన్ని, మీకు తెలియదు. చర్చిలో బాగా డ్యాన్స్ వేసేదాన్ని ఇంతకు ముందు. ఓ కోటకు వెళ్ళారు ఎస్తేర్ గారు. ఏ కోటకు వెళ్ళారు ఎస్తేర్ గారు? మా ఇంటికాడ నిన్న యాడిపోయినా. రాంబాబు గారు, నేను చర్చిలో మంచి మంచి పాటలకి డ్యాన్స్ చేసేదాన్ని ఇంతకు ముందు. భరతనాట్యం కూడా చేసిన.
మేసెంట్ అంతా నవ్వుతారు.
మొన్న మన రీసెంట్ రీల్స్లలో దేవుని పాటలకే డ్యాన్స్ ఉంటుంది మన ఛానల్లో, ఒకసారి చెక్ చేసుకోండి. ఏమైనా తిన్నారా? ఎప్పుడు చే ఇప్పుడు చే లేదు, ఇక్కడ సాయంత్రం అయింది కాబట్టి ఇంటిలో నుంచి బయటకు వచ్చి బయట ఉన్నారు అందరూ, అందువల్ల నేను ఇప్పుడు చేయలేకున్నా.